అధ్యక్ష, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిని ఇంకనూ సవరించుటకై బిల్లు. భారత ప్రజారాజ్యపు డెబ్బై ఆరవ సంవత్సరంలో తెలంగాణ రాష్ట్ర శాసనసభ ఈ కింద కింది శాసనం చేసినది అధ్యక్ష. క్లాజ్ వన్, ఈ చట్టంను తెలంగాణ పంచాయతీరాజ్ రెండవ సవరణ చట్టము అని రెండు వేల ఇరవై ఆరును పేర్కొనవచ్చును అధ్యక్ష. అదేవిధంగా ఇది రాష్ట్ర ప్రభుత్వం అధికారిక గెజిట్లో అధికారిక ప్రకటన ద్వారా నిర్ణయించినట్టి తేదీని అమల్లోకి వచ్చును అధ్యక్ష. తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిలోని ఎయిత్ షెడ్యూల్లో చట్టంలోని మూడవ మరియు ఏడవ సెక్షన్లో పేర్కొన్నట్టుగా వనపర్తి జిల్లాలో ఏ క్రమ సంఖ్య ముప్పై ఏడుకు ఎదురుగా క్లాజ్ ఫోర్, క్లాజ్ ఫైవ్ గడులల్లో జైన్ తిరుమలాపూర్ అను పదములకు బదులుగా జయన్న తిరుమలాపూర్ అను పదములను ఉం- ఉంచవలెను.